నమస్తే, నేను Priya. Welcome to B S A B N news. Srisailam డ్యామ్కి కొనసాగుతున్న వరద ఉధృతి ప్రాజెక్ట్ ఒకటవ గేటు పదవ అడుగుల మేర ఎత్తివేత. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద శ్రీశైలం ప్రాజెక్ట్ ఒకటవ గేటు పదవ అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతోంది. డ్యాం ఒకటి రేడియల్ క్రస్ట్ గేట్ ద్వారా ఇరవై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు క్యూసెక్ల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ క్యూ డ్యాం అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుండి అరవై నాలుగు వేల తొంభై క్యూసెక్ల వరద నీరు, సుంకేసుల నుండి నలభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రెండు క్యూసెక్ల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతుంది. ఒకటో గేటు పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో తొంభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు క్యూసెక్లు ఉంది. పూర్తిస్థాయి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం పదమూడు పంతొమ్మిది వందల నూట తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు మూడు ఏడు టీఎంసీలుగా నమోదైంది. శ్రీక శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతుంది.